Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల మే నెల జీతాలు, పెన్షన్ల యొక్క సమాచారాన్ని తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే మే నెల బిల్లులకు సంబంధించి ఇప్పుడు కొన్ని చెక్ చేయడం జరిగింది. చెక్ చేసినటువంటి బిల్లుల్లో ఎస్టీఓ గారు చాలా వరకు బిల్లులన్నీ కూడా 28వ తేదీ అప్రూవల్ చేసి ఉన్నారు. కొన్ని బిల్లులు ఈ స్క్రీన్ షాట్ చూసినట్లయితే ఈ బిల్లులకు సంబంధించి 28వ తేదీ అప్రూవల్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ స్టేటస్ చూసినట్లయితే ఎస్టీఓ గారు 25వ తేదీ అప్రూవల్ చేయడం జరిగింది. అయితే ఈ విధంగా అప్రూవల్ చేసినప్పటికి కూడా ఇంకా కొన్ని బిల్లులు బిల్ not approved దశలో, అంటే ఎస్టీఓ గారు బిల్ not approval చేయకుండా కూడా ఇంకా చాలా బిల్లులు ఉన్నాయి. ఇంకా కొన్ని బిల్లులు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలో ఉన్నాయి. అంతేగాని ఇంకా గ్రీన్ ఛానల్ దశకి బిల్లులు చేరుకోలేదు. ఏదో ఒకటి రెండు మాత్రము ఒకవేళ గ్రీన్ ఛానల్ దశకు చేరుకొని ఉండొచ్చు, కానీ ఎక్కువ బిల్లులు మాత్రము బిల్ not approved దశలోనే ఉన్నాయి. కాబట్టి ఈ బిల్లుల కదలిక అనేది చాలా స్లోగా ఉంది. అయినప్పటికీ మన ప్రభుత్వం ఏంటంటే రేపు 1, 2 తేదీల్లో జీతాలు, పెన్షన్లు జమ చేసే దానికోసంగా ప్రయత్నాలు చేస్తుంది. ఆ విధంగా ఫండ్ కూడా రెడీ చేసుకుంటుంది. కాబట్టి ఈ బిల్లుల కదలిక అనేది ఆ ఫండ్ ఎప్పుడైతే విడుదలవుతుందో ప్రభుత్వం నుంచి, ఈ బిల్లుల కదలికలో వేగంగా కూడా మారుతూ ఉండేటటువంటి సిచ్యువేషన్ మనం గతంలో కూడా చూస్తున్నాం. కాబట్టి ఈ బిల్లుల కదలిక ఎప్పటికప్పుడు స్పష్టమైనటువంటి సమాచారాన్ని మీకు అందిస్తూ ఉంటాను.